నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని బురుడు గల్లీలో మేదరి సంఘం ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ గట్టు మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి విచ్చేసిన మేదరి సంఘం జిల్లా అధ్యక్షుడు దర్శనం దేవేందర్ గారు మరియు జిల్లా సెక్రటరీ జి శ్రీనివాస్, ప్రచార కార్యదర్శి దర్శనం గంగాధర్, లీగల్ అడ్వైజర్ సుదర్శన్, నిజామాబాద్ నగర కార్యదర్శులు ఏగొండస్వామి, పి తిరుమల మరియు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డి మోహన్ రెడ్డి మరియు బీజేపీ బోధన్ పట్టణ అధ్యక్షులు పసుపులేటి గోపికిషన్ మరియు బీజేవైఎం అధ్యక్షులు ఎనుగంటి గౌతమ్ గౌడ్ మరియు వీడీసీ అధ్యక్షులు గంగాధర్ పట్వారి, ప్రధాన కార్యదర్శి బీర్కూర్ బుజ్జి, గవరపేట సీను మరియు నక్క లింగారెడ్డి మరియు బోధన్ మేదరి సంఘం పెద్దలు సిహెచ్ గంగాధరి, సిహెచ్ నగేష్, దండు పెద్ద సాయిలు, సిహెచ్ రమేష్, మల్లారం ప్రకాష్, దండు చిన్ను సాయిలు, కస్పలింగం, మల్లారం సాయిలు, శంకర్, సతీష్, హనుమంతు, ప్రశాంత్, లాలు, ప్రవీణ్ మరియు మహేంద్ర, మేదరి సంఘం కుటుంబ సభ్యులు మరియు బురుడుగల్లి వాసులు మరియు శ్రీ గట్టు మైసమ్మ భక్తులు అందరూ పాల్గొనడం జరిగింది.
పెద్దలు నడవ నిలబడితే భవిష్యత్తు ఉంటుందని ఆపినాడు. నువ్వేమో చౌదరి అంటే చౌదరి ఉన్నావు.
పెద్దలు ఇక్కడికి రావాల్సిందిగా, కేతయ్య స్వామి పటాల దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు. గంగాధర్ గారు.
పగామనే స్వస్తిం జహతందే. ఓం శ్రీమాత్రే నమో నమః.
నువ్వు తీస్తున్నాను ఏమన్నా.
హరి ఓం స్వస్తిభ్యో ఆర్చానందే హరిద్రగంధచందన విలేపయామి.
అల్లుడు చేసే మంచిది కానీ అల్లుడేమో మామ
ఎలక్షన్లో మోహన్ రెడ్డి గారు మరియు ప్రకాష్ రెడ్డి గారు మేదరి సంఘానికి ఎంపీ నిధుల నుండి ఫండ్ రిలీజ్ చేస్తా అని మాట ఇచ్చింది ఉంది. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. మన డైనమిక్ లీడర్ అరవింద్ అన్న గారు ఎంపీ ఫండ్లకెళ్ళి వడ్డీ మోహన్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకొని
చేసి అట్లనే గుడిని ఏర్పాటు చేసుకున్న సందర్భంలో మన ఎంపీ గారి ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా పైసలు శాంక్షన్ చేయడంతో మేమైతే అందరము ఆనందపడుతున్నాం. ప్రతి ఒక్కళ్ళము ఇట్లా ఒకరికి ఒకరం మనం హెల్ప్ చేసుకోవడం అనేది.
పట్వాల్ గారికి,
గట్టు మైసమ్మ మాత సంబంధించినటువంటి మేదర సంఘం అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా మైసమ్మ ఆశీస్సులు ఉండాలని, మన పట్టణము, మన ప్రాంతం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మన మోహన్ రెడ్డి గారు, మన గ్రామ పెద్దలందరికీ నా నమస్కారం. చాలా రోజుల నుంచి మేదరి సంఘం వాళ్ళు ఈ అమ్మవారిని కూర్చోబెట్టాలని మన కృష్ణ గారికి మాట్లాడి వారి సలహా ప్రకారం ఈ రోజున పూర్తయినందుకు వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. ఆ దేవి కృప వల్ల వాళ్ళ మేదరి పని కూడా మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు గట్టు మైసమ్మ దేవుని విగ్రహాన్ని ప్రతిష్టాపించే సమయానికి పూజకు వచ్చిన పెద్దలు పూజ్యులు శ్రీ గంగాధర్ పట్వార్ సాబ్ గారికి, అట్లనే వడ్డీ మోహన్ రెడ్డి సార్ గారికి, అట్లనే టౌన్ ప్రెసిడెంట్ బీజేపీ గోపి గారికి, అట్లనే మండల ప్రెసిడెంట్ బీజేపీ సుదర్శన్ గారికి, అట్లనే బీర్కూర్ శంకర్ గారికి, గౌరవపేట శ్రీను గారికి, అట్లనే వచ్చిన పెద్దలకు మరియు ఇక్కడ ఉన్న మేదర కులం పెద్దలు ప్రెసిడెంట్తో సహా అందరికీ, వివిధ పోస్టులలో ఉన్న వాళ్ళందరికీ, అట్లనే మేదర కులం నుంచి వచ్చిన వివిధ చుట్టాలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఒకటి, అనేక సంవత్సరాలుగా ఒక చిన్న రౌతును పెట్టుకొని మా మైసమ్మ అని చెప్పేసి పూజలు చేసి, వాళ్ళ పెద్దల నుంచి పూజలు అందుకొని అప్పటి నుంచి కాపాడుకున్న వృత్తిని, వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ నడవడిని, వాళ్ళ ప్రతిష్టని ఈరోజు పిల్లలు యూత్గా ఎదిగిన తర్వాత మనం కూడా ఒక చిన్న గట్టు మైసమ్మ గుడి కట్టుకుందాం అనే భావనతోని అందరి దగ్గరికి తలకు ఎంతో కొంత తీసుకొని వాళ్ళు కూడా.
ఈరోజు బోధన్ మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గట్టు మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు బోధన్ పట్టణ మేదర సంఘానికి జిల్లా మేదర సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేదర్ల ఆరాధ్య దైవమైనటువంటి గట్టు మైసమ్మ తల్లి విగ్రహాన్ని నిజామాబాద్ జిల్లాలో బోధన్ పట్టణంలో బురుడుగల్లిలో ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ కమిటీలో, ఈ నిర్వహణలో ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి నిజామాబాద్ జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కులదైవము మనం అన్ని మర్చినా మన కులదైవాన్ని మరవద్దు. కులదైవానికి సంబంధించిన విషయాలు మనం ఎన్నో ఎన్నో తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మన నిజామాబాద్ జిల్లాలో బోధన్ పట్టణంలో ఏర్పాటు చేయడం అంటే జిల్లాకే గర్వకారణంగా ఉందని చెప్పేసి బోధన్ పట్టణ మేదర్లకు నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు బోధన్ పట్టణంలోని బురుడు గల్లీలో మేదర్ సంఘం ఆరాధ్య దైవం అయినటువంటి గట్టు మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు అలాగే మా జిల్లా అధ్యక్షుడైనటువంటి దేవేందర్ అన్నగారికి కూడా, అక్కడి నుంచి వచ్చిన కమిటీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు గంగాధర్ పట్వారి గారు మరియు అలాగే పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మన ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి మన కులదేవత, పెద్దల నాటికల నుంచి పేరు పెట్టి ఇప్పటిదాకా మనం జరుపుతున్నటువంటి మన కులదేవత గట్టుమైసమ్మ తల్లి ఆశీస్సులతో ఇప్పటి వరకు మనము, మన కుటుంబం, మన పిల్లలు అందరూ సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు మనకు ఆ అవకాశం వచ్చింది. ఈరోజు చాలా గొప్పగా పండుగ ఘనంగా జరుపుకుంటున్నాం. బోధన్ మండలం కింద చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కలిసి, సభ్యులందరూ కలిసి ఇక్కడికి వచ్చి కమిటీ కలిసి కట్టుగా ఈ యొక్క పండుగని జరుపుకుంటున్నాం సంతోషంగా. చాలా సంతోషం. ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు దర్శనం దేవేందర్ గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎలక్షన్లో మోహన్ రెడ్డి గారు మరియు ప్రకాష్ రెడ్డి గారు మేదరి సంఘానికి ఎంపీ నిధుల నుండి ఫండ్ రిలీజ్ చేస్తా అని మాట ఇచ్చింది ఉంది. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. మన డైనమిక్ లీడర్ అరవింద్ అన్న గారు ఎంపీ ఫండ్లకెళ్ళి వడ్డీ మోహన్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ రోజు బోధన్ పట్టణంలోని బురుడు గల్లీలో 28వ వార్డులో మేదరి సంఘానికి 3 లక్షల రూపాయలు నిన్ననే ప్రొసీడింగ్ వచ్చింది. కావున
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.